భయ్యా, ఈడ హాస్పిటల్ ఏడుందా?
తెలుగు నహి, హిందీ బోలో.
నాకు హిందీ తెలీదు రే, నీకు తెలుసు కదా, నువ్వు మాట్లాడరా.
భయ్యా, వైన్ షాప్ కిధర్ హై?
అయితే నువ్వు నాలాగా థమ్స్ అప్ తాగే బ్యాచ్ కాదా?
నెవర్. నీది నాది ఒకే ప్రపంచం కాదురా ఎదవా. నీది థమ్స్ అప్ తాగే బ్యాచ్, నాది 90 తాగే batch. Both are not same. మీరు ఆ థమ్స్ అప్ కోసం వెతుకుతారు, కానీ మేము ఆ 90 కోసం బతుకుతాం. Both are not same. Thums Up ప్రపంచం, కానీ మాకు ప్రపంచమే 90. Both are not same. మీరు వెతికేది మాజా, మేము వెతికేది పిచ్చి quarter. Both are not same. చిన్న ఐస్ ముక్కని అరగంట సేపు అరచేతుల్లో పెట్టుకుని మీరెక్కడా? అదే ఐస్ ముక్కతో రోజంతా పిచ్చి కోటర్ తాగే మేమెక్కడా? Both are not same. సమస్య వస్తే దండం పెడతారు, మాకు సమస్య వస్తే స్టిచ్చింగ్ వస్తాము. It's like this. Both are not same. మనిషి మనుగడ కోసం మేము తాగేది క్వార్టర్. అదే క్వార్టర్లో కల్తీ జరిగిందని తెలిస్తే మేము చేసేది యుద్ధం, దారుణమైన యుద్ధం.
నానా, నేను 10th pass అయినాను, కాలేజీకి వెళ్తాను నానా.
నువ్వు కాలేజీకి పో, కానీ ఏ అమ్మాయిని చూడవని నాకు మాటి.
పోయేదే అమ్మాయిలు చూడేదానికి, అమ్మాయిలు చూడకుండా మేడం చూసేదే.
నెక్స్ట్.
డాక్టర్, డాక్టర్.
చెప్పండి.
2 రోజులుగా ఏమి వినపడలేదు డాక్టర్.
తెల్లారి ఏమైనా తిన్నారా?
వచ్చేటప్పుడు రెండు ఇడ్లీ తిన్నాను డాక్టర్.
చెప్పు తెగిపోయేలా కొడతాను. ఇప్పుడు ఎలా వినపడిందా?
లే డాక్టర్, నాలుగు ఇంటికి పోయి ఇంటికి రాలేదు డాక్టర్.
నీ పెళ్ళాం గురించి చెప్పు.
దాని గురించి మాట్లాడుతుంది డాక్టర్, అట్లనే ఉంది.
ఇంత వస్తుంది, ఇంకేం సమస్య?
డాక్టర్, ఒళ్ళంతా అగ్గిలాగా మండిపోతుంది డాక్టర్.
అప్పుడు కింద పడుకో, మధ్యాహ్నం రెండు ఆమ్లెట్ వేసుకుంటాం.
డాక్టర్, కూర్చుంటే లేస్తే దానికి కావలేదు, లేస్తుంటే కూర్చుని దానికి కావలేదు డాక్టర్.
కింద 10 రూపాయలు నీదేమో చూడా.
చూశాడుగా.
డాక్టర్, కొన్ని రోజులుగా ఏమి తెలియదు డాక్టర్, కళ్ళు రప్పు రప్పులు కారుతుంది డాక్టర్.
ఎప్పుడెప్పుడు అలా వస్తుంది?
ఎప్పుడైనా అలా అమ్మాయిలు పోతే కొట్టుకుంటుంది డాక్టర్.
అది ఏం లేదు, ఒక నరాలు ఉంది, అది కట్ చేస్తే సరిపోతుంది.
ఏ నరాలు డాక్టర్?
నడుము కింద.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అయ్యో.
మామా.
ఆ, చెప్పురా.
మా, నువ్వు కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయి.
నువ్వు ఫస్ట్ చదువుకొని మంచి జాబ్ చేయరా, నీకే ఇస్తాను.
కూతురేమో 10th fail అయ్యి ఇంట్లో ఉన్నది, నువ్వు జాబ్ చేయమంటావా? ఏదో నాయాల.
అరే, లవర్స్ డే వస్తా ఉంది. లవర్స్ అంటే ఓయోలకు, టెంపుల్స్ పోతారు, కానీ మన సింగిల్స్ ఏం రా చేసేదా?
ఏం లేదు మామ, వైన్ షాప్కి వెళ్ళాలి, చిల్లర రెండు బీర్లు కొనాలి, తాగాలి అంతే. చిన్నప్పటి నుంచి ఒక ఆశ, నీ ఆశ అంటే పెద్ద ఆశ, అదే నా లైఫ్ టార్గెట్.
ఏమి ఆశ?
నీ లవర్ మీద పెద్ద ఆశ.
చెప్తా కొట్టురా వాడిని.
వేసేసాడు.
కదా, నీకోసం వయసు తగ్గించే మాత్ర తెచ్చేసినాను. దీన్ని నువ్వు మింగితే వయసు అట్లే తగ్గిపోతుంది.
అయితే ఎవర్రా, నేను తింటా.
యో, ఎక్కువ తినవద్దు, ఒక మాత్ర 5 సంవత్సరాలు తగ్గుతావు. నాయనా, మందు తాగొద్దు నాయనా. నాయనా, మందు తాగితే చచ్చిపోతాను నాయనా.
చచ్చిపోతాను. 5 ఏళ్ళుగా తాగుతున్నా నేను, చావలేదే?
బాటిల్ పైన రాసి పెట్టు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఆరోగ్యం హాని కదా.
పిచ్చోడిని అనుకున్నావు కదూ, మద్యపానం ఆరోగ్యానికి రాసిందే కానీ పూర్ణ ఆరోగ్యానికి రాసిందా?
ఎన్నైనా చెప్పు నాయనా, ఆరోగ్యం మంచిది నాయనా.
కొడుకు పెద్ద అయిన తరువాత. నాయనా, మందు తాగొద్దు నాయనా. తాగితే చచ్చిపోతావురా.
నా అకౌంట్లో డబ్బులు వేస్తారా?
అకౌంట్లో డబ్బులు వేయాలా?
ఇందా.
ఏ, దొంగ నోట్లు ఈ సెల్ తీసుకురా.
నా అకౌంట్లో కదా వేసేది, మీ అకౌంట్లో వేసేలాగా ఏదో ఒకటి వేయి.
సార్, సార్, ఈ దొంగ నోట్లు వాడి అకౌంట్లో వేయమన్నాడు సార్.
దొంగ నోట్లుంటే ఏమి, నీ అకౌంట్లో వేయపోతా, వాడి అకౌంట్లో వేసేది వెయ్యమ్యా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏ పైన ఉన్నవాడా, నన్ను ఎలానా కోటీశ్వరులు చేయరా.
పైన ఉండేవాడు అన్ని మూసుకొని 300 కూలి పని చేస్తావంటే నిన్ను కోటీశ్వరుని చేయాలి. పోరాగిస్తాను పోతా.
ఎందుకు జన్మించితి?